కుటుంబ జీవనోపాధి కోసం బంకు పెట్టుకొని జీవిస్తున్న ఓ వికలాంగుడిపై మరో వ్యక్తి దాష్టికానికి పాల్పడిన ఘటన ఒకటి అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఆటోల్లో వచ్చి దాడి చేయడమే కాకుండా బంకును పెకిలించే ప్రయత్నం చేసి బంకులోని సామగ్రిని బయటపడేసి అక్కడి అరుగులను సైతం ధ్వంసం చేసిన సంఘటన రామాపురం మండలం తురకవాండ్లపల్లిలో జరిగింది. ఆ గ్రామానికి చెందిన వెంకటరమణ అనే వికలాంగుడు నాలుగు దశాబ్దాలుగా స్థానికంగా ఓ బంకును ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. అయితే అదే గ్రామానికి చెందిన రామాంజుల్ రెడ్డి అనే వ్యక్తి సదరు బంకును తొలగించేందుకు కుట్ర పన్నాడు. గత ఆరు నెలలుగా బంకును తొలగించాలంటూ వెంకటరమణను వేధింపులకు గురి చేస్తూ వస్తున్నాడు. దీంతో వికలాంగుడు ఇటీవల జాయింట్ కలెక్టర్ను కలిసి సమస్య వివరించాడు. దీనిపై విచారణ చేసి వికలాంగుడికి న్యాయం చేయాలని జేసీ తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో రామాంజుల్ రెడ్డి కొంతమందిని వెంటేసుకుని అర్ధరాత్రి ఆటోల్లో వచ్చి తమపై దాడి చేయడమే కాకుండా బంకును పెకిలించే ప్రయత్నం చేసి అందులోని సామాగ్రిని బయటపడవేశారని, బంకు వద్ద ఏర్పాటు చేసుకున్న అరుగులను సైతం ధ్వంసం చేశారని బాధితుడు వెంకటరమణ వాపోయారు. ఘటనపై విచారణ చేసి బాధితుడికి న్యాయం చేయాలని ప్రజా సంఘాలు ఎస్పీకి ఫిర్యాదు చేశాయి.
ఏ ఊరు పెద్దాయన మీది?
మా సూరకోడపల్లి సార్, వెంకటరమణ సార్.
ఏం పేరు నీ పేరు? ఉమ్.
నేను పెట్టుకొని ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అయింది సార్ బంకు పెట్టి. నాకు మూడు జబ్బులు ఉన్నాయి సార్. మూడు జబ్బుల్లో ఇప్పుడు మాత్ర దానికి తినేదానికి కూడా లేదు సార్ నాకు. అదేదో పొట్ట పట్టుకుంటాను నా పింఛను లెక్క అది ఇది దాని గురించి దాన్ని ఇప్పుడు పెట్టినారు సార్. దాన్ని ఇది తీసే తీసే నీళ్ళు ప్యాంట్లు పెట్టాలా, పల్లెల మీద ఉబ్బిచ్చి ఆ రకంగా చేస్తున్నారు సార్.
ఎవరు?
పక్కింటి ఆయన రామాంజరెడ్డి సార్.
ఏం పేరు ఆయన పేరు? ఎంతమంది వచ్చినారు రాత్రి?
రాత్రి పదమూడు మంది పద పదహైదు మంది ఉంటారు సార్. తెలియదు సార్ కొత్త వాళ్ళు.
ముందు ఏమన్నా గొడవలు ఉన్నాయా మీకు?
మాకేం లేదు సార్. ఆ బంకుదే బంకుదే తీయండి తీయండి అంటా అంటారు.
ఎందుకు ఎందుకు నీ పైన కచ్చా ఎందుకు ఎందుకు తీయమంటా ఉన్నారు?
అది వాళ్ళు నీళ్ళు వాళ్ళకి ఇంటికి ఇల్లు కట్టుకోవాలండి సార్. అది అంతా పరంపోగు ముందే ఆరు ఎకరాల చిల్లర పరంపోగు ఉంది.
ఉమ్,
అంతా నా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళ ఇండ్లు ఉన్నాయి, అన్నీ పరంపోగే సార్. కుంట
ముందు కలిసినాం సార్ జాయింట్ కలెక్టర్ని కూడా
వాళ్ళు ఇప్పుడు కట్టుకోవాలండి సార్. వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఆపేసినారు సార్.
ఉమ్,
ఆపేసినారు వాళ్ళు. అప్పుడల్లా నన్ను పట్టినారు సార్.
ఉమ్.
వాళ్ళు ఆపిన దానికి ఇవన్నీ వాళ్ళతో పెద్దవాళ్ళు దండ మాట్లాడుకుని నన్ను పట్టినారు సార్. ఎందుకు ఇట్లా
ఎప్పటి నుంచి చేస్తా ఉన్నారు ఇట్లా?
ఈ ఆరు నెలలు ఏడు నెలలు సార్.
ఉమ్?
ఆరు నెలల నుంచి సార్. ఇప్పుడు
ఇంతకుముందు ఎవరికైనా కంప్లైంట్ చేసినారా మీరు?
నేను ఎవరికి సార్ దగ్గర పోయినా,
జాయింట్ కలెక్టర్ దగ్గర,
జేసీ గారికి ఇచ్చిన కంప్లైంట్
జేసీ సార్కి వచ్చింది. ఇంకా సార్ దగ్గర పోయినా,
ఎంఆర్ఓ సార్.
ఎంఆర్ఓ గారికి.
ఎంఆర్ఓకి ఇచ్చిన, కలెక్టర్ సార్కి ఇచ్చిన.
ఆరు నెలల నుంచేనా? ఏం రాజకీయ ఖర్చులు ఏమైనా ఉన్నాయా?
నాకు ఏ నేనేం చేస్తాను సార్, నేను రాజకీయం నా వల్ల ఏమంటే సార్, నేను రాజకీయం కాళ్ళు లేని కూర్చుంటే లేలేని మూడు కాయలాలు గంటకో మాదిరి తినాలా. నేను ఏం సార్ మా రాజకీయం కలిసిన సార్.
ఎస్పీ సార్ని కలిసినావా? ఏమన్నాడు ఉదయ?
ఎస్పీ సార్ ఏమన్నారు?
ఎస్పీ సార్ ఏం చెప్తున్నారు?
ఎస్పీ సార్ ఏమని చెప్పినారు?
ఈయన రాసినట్టు సంతకం పెట్టించిన సార్.
ఉమ్.
లక్కడిపల్లి సిఐ.
సిఐ చెప్తాను నేను సార్.